తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో తరతరాలుగా నివసిస్తున్నటువంటి ప్రజల్ని పట్టి పీడిస్తున్నది ట్వంటీ టూ ఏ. ఈరోజు తిరుపతి నగరంలోని పెద్దకాపు వీధి కానీ, డిబిఆర్ రోడ్డు కానీ, చింతల చేను పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామస్తులు, ఆ ప్రజలంతా కూడా తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి భూములంతా కూడా ట్వంటీ టూ ఏ కింద ఒక్క వస్తాయని చెప్పని అక్కడ పూర్తిగా రిజిస్ట్రేషన్లే నిషేధించేసి అక్కడ ప్రజల్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టేశారు. నేను ఒకటే హామీ ఇస్తున్నాను, ఆ ప్రాంతంలో ఎవరైతే ట్వంటీ టూ ఏ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అఖండ మెజార్టీతో గెలిచిన తర్వాత సమస్యకి పరిష్కారం చూపిస్తామని చెప్పని నేను చెప్తున్నాను. దయచేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒకసారి ఆలోచించండి. ఇప్పటి వరకు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోని పెద్దలు ట్వంటీ టూ ఏ నుంచి విముక్తిని కలిగించాలంటే మాకేంటి లాభం అన్నటువంటి ధోరణిలో మిమ్మల్ని అనేక పర్యాయాలు పిలిపించి ఇబ్బందులు పెట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని ప్రాంతాలకు మాత్రమే ట్వంటీ టూ ఏని మినహాయింపు కలిగించి వాళ్ళకి రిజిస్ట్రేషన్ కలిగించుకునే అవకాశాన్ని కల్పించారు. మరి పూర్తిగా చింతల చేను కానీ, అదేవిధంగా పెదకాపు వీధి కానీ, డిబిఆర్ రోడ్లో పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఎందుకు మీరు ట్వంటీ టూ ఏ నుంచి మినహాయింపు కలిగించలేదో అధికారంలో ఉన్నటువంటి నాయకులు చెప్పాలి. ఈరోజు తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి భూముల్ని తమ బిడ్డలకి గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నా, ఏదన్నా పెళ్లిళ్ళకి, చదువులకి అమ్ముకోవాలన్నా, కొనుగోలు చేయాలన్నా పూర్తిగా నిషేధించేశారు. ఈరోజు అయిన వారికి ఆకుల్లో కాని వారి కంచాల్లో అన్న చందంగా ఈరోజు పెదకాపీది పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఉద్దేశపూర్వకంగా మానసికంగా హింస పెట్టి ట్వంటీ టూ ఏని బూచిగా చూపించి బెదిరిస్తున్న వారికి ఈరోజు రేపు రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా తగిన గుణపాఠం ప్రజలే నేర్పుతారు. అదేవిధంగా పెద్దకాపు వీధి నుంచి బైపాస్ రోడ్డుకు ఉన్నటువంటి రోడ్డులో కాలువ కోసం తవ్వేశారు. అయ్యా, కనీసం అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్లు పెద్దకాపు వీధి నుంచి బైపాస్ రోడ్డుకు పోవాలంటే కనెక్టివిటీ లేదు. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్డీఏ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు తిరుపతిలో, వారి ద్వారా ఆ పెదకాపు వీధిలో పెండింగ్ లో ఉన్నటువంటి ఆ కాలువని వెంటనే పూర్తి చేస్తామని చెప్పని ప్రజలకి, నగర ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని, ప్రజా సమస్యల మీద రాజీ లేని పోరాటం చేస్తామని చెప్పని ప్రజలంతా కూడా నమ్మకంతో, విశ్వాసంతో ఇన్ని రోజులు ఏదన్నా తప్పు జరిగినా ఎత్తి చూపించేదానికి ధైర్యం చేయలేకపోయారు. కానీ రేపు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల ద్వారా గెలిచిన వెంటనే ప్రజా సమస్యలు ఎక్కడున్నా కూడా మేము ఆ సమస్యల్ని సొంత సమస్యలుగా భావించి పరిష్కరిస్తామని చెప్పని ఇద్దరు కూడా ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వరప్రసాద్ని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి ఆరణి శ్రీనివాసుల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పని నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి.